Hello everyone, it's me Nani. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే అఘోరి నాగసాధు. ఈరోజు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలను గడగడలాడేస్తుంది. అలాగే ప్రతి ఒక్క రోడ్డు మీద నిలబడి హల్చల్లు చేస్తుంది. పోలీస్ వారి పట్ల మరియు ప్రజల పట్ల ఎంతో భయాందోళనకు గురి చేస్తుంది. అసలు అఘోరి నాగసాధు నోటి నుంచి వచ్చే మాట ఏంటంటే సనాతన ధర్మ. అసలు సనాతన ధర్మ అంటే ఏంటి? సనాతన ధర్మలోని నాలుగు అంశాలు. అండ్ సనాతన ధర్మ మొదటి అంశం ఏంటంటే ధర్మకి జయహో. ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారిని రక్షిస్తుంది సనాతన ధర్మ. సనాతన ధర్మలోని రెండో అంశం ఏంటంటే అధర్మక నాశో. ఎవరైతే అధర్మం చేస్తారో వారిని శిక్షిస్తుంది సనాతన ధర్మ. సనాతన ధర్మలో మూడో అంశం ఏంటంటే ప్రాణమే సద్భావన హో. ప్రాణం ఉన్న ప్రతి ఒక్క జీవిని ఆఖరికి చెట్లతో కలిపి ప్రతి ఒక్కరిని ప్రేమ మరియు దయతో మరియు ప్రేమతో చూడాలని సనాతన ధర్మ చెప్తుంది. అండ్ నాలుగో అంశం విశ్వక కళ్యాణ్ హో. కేవలం శివుని భక్తులు రాముని భక్తులు కాదు, ఈ ప్రపంచ మానవాళి ప్రపంచ మానవాళి అందరూ అందరి మంచి కోరేది సనాతన ధర్మ. ఇది సనాతన ధర్మ అంటే. అండ్ మీరు అఘోరి నాగసాధు గారు మీకు ఒక విషయం చెప్పాలి. మా ఛానల్ నుంచి మీకు మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, అండ్ ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా, ముఖ్య కారణం ఏంటో కూడా మీకు చెప్తాం. మీరు మీ పట్ల మాకు చాలా గౌరవం ఉండేది. ఎందుకంటే అఘోరి అయి ఉండి ఆడపిల్లలకు న్యాయం జరగాలి, ఆడపిల్లల పట్ల రేప్ కేసులు జరుగుతున్నాయి, ఆడపిల్లలకి అసలు ఎక్కడా రక్షణ లేదు అని చెప్తుంటే ప్రతి ఒక్కరూ మీకు సపోర్ట్ ఇవ్వాలి, ఎంతో సపోర్టివ్గా ఉండాలని చెప్పేసి చూశారు. మీరు చేసిన ఈరోజు నేను వీడియో చేయడానికి గల కారణం కూడా ఏంటంటే, మీరు ఆడపిల్లల పట్ల అన్యాయం జరుగుతుంది, ఆడపిల్లల ఆడపిల్లల పట్ల దాడులు జరుగుతున్నాయి అని చెప్పేసి మీరు అంటున్నారు. మీరు నిన్న చేసింది ఏంటి? మంగళగిరిలో లేడీ ఎస్ఐని మీరు చేసుకున్నారు, లేడీ కానిస్టేబుల్ మీద మీరు దాడి చేశారు, మీ చేతిలో ఉన్న త్రిశూలం పెట్టి వాళ్ళు వాళ్ళపైన దాడులు దిగారు. ఇదేనా సనాతన ధర్మ అంటే? సనాతన ధర్మ అంటే ఇదేనా? అండ్ మీరు ఎక్కడ ఎక్కడి నుంచి ఉంటే అక్కడ జనాలు వేలాది మంది వస్తున్నారు మిమ్మల్ని చూసేదానికి. మీరు రోడ్డు మధ్యలో కార్లు ఆపేసి చాలా హల్చల్ చేస్తున్నారు. మీరు హల్చల్ చేయడం వల్ల ఎంతో ట్రాఫిక్ అవుతుంది. ఆ ట్రాఫిక్లో దాదాపు ఏడెనిమిది అంబులెన్స్లు అలా ఆగిపోయి ఉన్నాయి. మీ వల్ల ఎంతోమందికి ఇబ్బంది కలుగుతుంది. ఇటు ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది, అటువైపు డిపార్ట్మెంట్కి ఇబ్బంది కలుగుతుంది, అండ్ అంబులెన్స్లు కానీ ఏదైనా సరే మీ వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. సనాతన ధర్మం మీరు చేయండి, పోరాటం చేయండి, నో ప్రాబ్లం. మీకు సపోర్టివ్గా ఎంతోమంది, మీరు నిజాయితీగా ఉంటే, మీరు చేసే పనిలో నిజాయితీ ఉంటే ఆ సనాతన ధర్మాన్ని మిమ్మల్ని రక్షిస్తుంది అండ్ మీకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు చేసే దానివల్ల ఈరోజు డిపార్ట్మెంట్కి ఎంతో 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 నష్టం జరుగుతుంది.
ప్రభుత్వానికి ఎంతో నష్టం జరుగుతుంది, అలాగే ప్రజలకు కూడా ఎంతో నష్టం జరుగుతుంది. మీ వల్ల చాలామంది భయాందోళన చెందుతున్నారు. మీరు తిరగండి, మీరు శ్మశానాల్లో ఉంటారో లేదా మీ గ్రామంలో ఉంటారో, మీరు టెంపుల్కి వెళ్తారో, మీరు దర్శించుకోండి, మీ మీ కార్యాలు మీరు చేసుకోండి, అంతేలేగాని ప్రజలకు ఎలాంటి నష్టం లేకుండా, ప్రజలకి ఎలాంటిది ప్రజా ప్రజలకి ఎలాంటి నష్టం జరగకుండా ఉండాలనేది మాది. ఈ వీడియో మీ ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా అదే. మాది యాక్చువల్లీ ఇబ్రహీంపట్నంలో మీరు నిన్న మీ కార్ మీరు మీరు ఆపటం వల్ల ఇబ్రహీంపట్నంలో ఎన్ని అంబులెన్స్ మీ మీరు ఆపిన కారు వెనకాల దాదాపు ఏడు అంబులెన్స్లు ఇరుక్కొని ఉన్నాయి అదే ట్రాఫిక్లో. ఈ వీడియో ఫుటేజ్ కూడా ఉంది, వీడియో ఫుటేజ్ మీకు కనిపిస్తుంది లైవ్లో. అండ్ మీకు ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, మీరు మా ఇబ్రహీంపట్నం పోలీసుల మీద కూడా దాడి చేశారు మీరు. అండ్ ఈ వీడియో ఫుటేజ్ కూడా ఉంది. మంగళగిరిలో కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ మీద మీరు దాడి చేశారు. ధర్మాన్ని రక్షించాలి అనే మీరే అధర్మంగా ప్రవర్తిస్తే ఎలా అఘోరి నాగసాధు గారు? దయచేసి ఇవన్నీ మీరు ఆపి మీ మీరు ఏదైతే సనాతన ధర్మాన్ని నమ్ముకున్నారో అది మంచిగా చేసుకొని మంచిగా మీరు ఒక ధర్మాన్ని రక్షించుకుంటూ ధర్మం కోసం పోరాడుతూ ముందుకు వెళ్తే అందరికీ బాగుంటుందని చెప్పేసి మా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఏడు దేవాలయాలను కూల్చారు, ఏడు దేవాలయాలను కూల్చేశారు, ఎక్కడ పడితే అక్కడ, ఎవరు ఏం మాట్లాడట్లేదు అని చెప్పేసి మీరు అంటున్నారు. ఈ విషయంలో కూడా మీకు చాలా సపోర్టివ్గా ఉంటాం. ఎందుకంటే మా హిందూ సోదరులు ఎవరైతే ఉన్నారో హిందూ సోదరులు అందరూ ఆ దేవాలయాలు కూల్చడం వల్ల ఆ దేవాలయాన్ని ఎలా రక్షించుకోవాలి, మన మతాన్ని ఎలా కాపాడుకోవాలి అనుకునే మీ సంకల్పాన్ని మేమందరం సపోర్టివ్గా మీకు ఉంటాం. అండ్ మీరు దీనికి సపోర్ట్గా ఉండండి, కానీ మీరు కులాల మధ్య చిచ్చులు పెట్టడం, కులాల మధ్య వివక్షతలు వివక్షతలు తీసుకొని రావడం అవి చేయకండి దయచేసి. మీరు నేను లైవ్లో చూశాను. అండ్ మీరు ఏమంటారంటే, మీరు నిజంగా మగోళ్ళు అయితే, మీరు నిజంగా హిందూ పుట్టుకే పుట్టుంటే, మీరు హిందువులుగా పుట్టుంటే పక్కనున్న దర్గాలను తీసేయండి. ఆ
అయితే రావడం జరిగింది కానీ ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి, ఏం చెప్తారు వేములవాడ గురించి?
లోపల దరిగం తీసేయండి, ఆ దరిద్రం తీసేస్తే కానీ అప్పుడు కానీ హిందూ సమాజం బాగుపడదు.
ఓకే.
దాని గురించి మీరే మీ ప్రయత్నం.
మధ్య విపక్ష వివక్షత అనేది ఒకటి వస్తుంది, కులాల మధ్య చిచ్చు రేపడం అంటారు దీన్ని. మీరు సనాతన ధర్మాన్ని మీరు కాపాడటం కాదు, సనాతన ధర ధర్మాన్ని మీరు కాపాడకపోయినా పర్లేదు, సనాతన ధర్మం యొక్క ఆ ధర్మాన్ని మీరు ఆపకుండా ఉంటే చాలు. దయచేసి ఈ వీడియో వల్ల మీకు ఎంతో అర్థమవుతుంది అనుకున్నాను. అండ్ ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, నేను చేసిన దాంట్లో నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. అండ్ అఘోరి మాత నిజమా అబద్ధమా, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, మీ మాటలు ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.